బాబీ దర్శకత్వంలో ఎన్టీఆర్ చేస్తున్న సినిమా jai lava kusa teaser నిన్న సాయంత్రం రిలీజ్ అయి విశేషంగా ఆకట్టుకుంటోంది. తొలిసారి తారక్ త్రిపాత్రినభినయం చేస్తున్న ఇందులోని ఒక క్యారెక్టర్ని నిన్న రిలీజ్ చేశారు. నెగిటివ్ క్యారెక్టర్ అయిన జైకి సంబంధించిన టీజర్లో ఎన్టీఆర్ నటన అదరహో అనిపిస్తోంది. రాఘవేందర్ రావు, రాజమౌళి, కొరటాల శివ వంటి డైరెక్టర్స్ teaser సూపర్ అంటూ ట్వీట్ చేశారు. ఇక సాహో సినిమా పనుల్లో బిజీగా ఉన్న ప్రభాస్ jai lava kusa teaser చూసిన వెంటనే ఫోన్ చేసి పది నిమిషాల సేపు మాట్లాడినట్లు ఫిలిం నగర్ వాసులు చెబుతున్నారు. కళ్లల్లో ఆ పవర్ ఏంటి, ఆ బాడీ లాంగ్వేజ్ ఏంటి, నువ్వు సూపర్ డార్లింగ్, యాక్షన్ సీన్స్ చాలా తేలిగ్గా ఎలా చేయగలిగావు, నత్తిగా కూడా డైలాగ్స్ని అదరగొట్టావు, ఈ సినిమా నీ కెరీర్లో మరో బ్లాక్ బాస్టర్ అవుతుంది అని ఎన్టీఆర్కి ప్రభాస్ చెప్పినట్లు సమాచారం. అందుకు ఎన్టీఆర్ కృతజ్ఞతలు చెప్పి సాహో సినిమా సంగతులు అడిగి తెలుసుకున్నారట. ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్లో వంద కోట్ల బడ్జెట్తో కళ్యాణ్ రామ్ నిర్మిస్తున్న జై లవ కుశాలో తారక్ సరసన రాశి ఖన్నా, నివేదా థామస్, నందితా రాజులు హీరోయిన్లుగా నటిస్తున్నారు. బాలీవుడ్ నటులు, హాలీవుడ్ టెక్నీషియన్లు పనిచేస్తున్న ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఒకటిన మన థియేటర్లోనికి రానుంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.